మా ఫ్యామిలీలో అందరం గుండ్లు కొట్టేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గరికి వచ్చి ముందుగా పొంగించుకున్న పొంగల్ని నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ కొట్టయితే దండం పెట్టుకున్నాం అనమాట. ఇంకా మనం అమ్మవారి కోసం తీసుకొచ్చిన మేకపోతులను అయితే మాన్కి ఎదురుగా నిలబెట్టి అవి వరమిస్తే కోయడానికి అయితే సిద్ధంగా ఉన్నాం. అమ్మవారి కోసం తీసుకొచ్చిన పోతేమో తొందరగానే వరమిచ్చింది. ఇంకా స్వామివారి కోసం తీసుకొచ్చిన పోతు కొంచెం లేట్ అయింది. ఫైనల్ గా రెండు అయితే వరం ఇచ్చేసాయి అనమాట. ఇంకా వరం ఇచ్చిన తర్వాత దేవుడికి దండం పెట్టుకుని ఇంకా పోతులను అయితే కోసేశారు.
సంతోషమేనా? సగినా సగినాలు ఇచ్చేసింది పోతుంది.
ఇంకా ఇక్కడ ఈ కార్యక్రమం అంతా పూర్తయిపోయిన తర్వాత అందరం ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళగానే పీటల మీద నేను, మా వారు, పిల్లలు అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు సాంగ్యం అయి పెడతారు కదా, అలాగే ఎవరైనా గోల్డ్ డబ్బులు ఇలా ఇస్తారు కదా, ఆ పీటల మీద కూర్చొని అయితే తీసుకుంటాం అనమాట. అవన్నీ నెక్స్ట్ వీడియోలో పెడతాను. అంతే. ఇంక ఈ వీడియో వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.